మూడోసారి ఎలక్షన్ పోతున్నారు. మీ అజెండా, కొత్త అజెండా చేయాల్సింది, ఇంకా చేయాల్సింది ఏముంది?
మరొకసారి జగన్మోహన్ రెడ్డిని అధికారంలోకి తీసుకురావాలని ప్రజలను కోరుతా ఉన్నా. రాష్ట్ర ప్రజలందరూ ఆ నిర్ణయం తీసుకుంటారని నమ్ముతా ఉన్నా. proddatur నియోజకవర్గ ప్రజలనైతే నాకు మరొకసారి అవకాశం ఇమ్మని అభ్యర్థిస్తా ఉన్నా. ఇంకొకసారి మేము అధికారంలో మా జెండా ఉండి నేను mlaగా ఉంటే ఇప్పుడు ఏ పనులు అయితే జరుగుతూ ఉన్నాయో, మార్కెట్ కానీ, పైప్ లైన్ కానీ, కాలువలు కానీ, బ్రిడ్జి కానీ, కాలేజ్ కానీ, హాస్పిటల్ కానీ, ఇవన్నీ ఆన్గోయింగ్ వర్క్స్. దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ క్రాస్ అయి ఉండాలి. ఈ ఫిఫ్టీ పర్సెంట్ మిగతా పనులు పూర్తయి ప్రజలకు ఆ సత్ఫలితాలు అందాలంటే కనుక తిరిగి మా ప్రభుత్వం ఉంటే ఈజీగా ఉంటుంది. మా ప్రభుత్వం లేకుండా ఆగదు, కొంత డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తుంది తెలుగుదేశం పార్టీ, నాకు మంచి పేరు రాకుండా ఉండేదానికి. అదే మా పార్టీ అధికారంలోకి వచ్చింది అనుకో, సులభంగా నల్లేరు మీద నడకలాగా జరిగిపోతుంది. అంటే జరుగుతున్న పనులను పూర్తి చేయడానికి అధికారం అవసరం. ఇంకా కొత్త పనులు చేసి అభివృద్ధి చేయడానికి కూడా మాకు అధికారం అవసరం. ఈసారి మా పార్టీ అధికారం లేకొస్తే ఇక్కడికి మెడికల్ కాలేజీ ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారిని అడుగుతా. లాస్ట్ టైం మనకి ఇవ్వాలా, పులివెందుల ఆయన కాన్స్టిట్యున్సీ కాబట్టి పోయింది. ఈసారి ప్రొద్దుటూరుకి వస్తుంది మెడికల్ కాలేజ్ అడుగుతాము. పాల కేంద్రం ఓపెన్ చేయాలని చెప్పి అడుగుతాము. ఒక మంచి స్టేడియం, proddatur గర్వకారణమైనటువంటి ఒక స్టేడియం కడతాము క్రీడాకారుల కోసము. ఒక మంచి సాంస్కృతిక కార్యక్రమాల కోసం ఒక ఆడిటోరియం కడతాము. ఒక మంచి రిటైర్డ్ ఎంప్లాయీస్ కోసం విశ్రాంతి భవనాన్ని కడతాము. ఒక మంచి ఇండస్ట్రీని తీసుకురావాలనే కోరిక అయితే ఉంది. మా పిల్లల కోసం, ఉపాధి కోసం, ఉద్యోగం కోసం ఒక మూడు వేల మందికి మేలు జరిగే ఒక పరిశ్రమను ఇక్కడికి తీసుకురావాలని ఉంది. ఇవి నా హృదయంలో ఉండే అభిప్రాయం.
ముస్లిం మైనారిటీ ఆడపిల్లలు ఇంటర్మీడియట్ ఆగిపోతున్నారు. రైతులు
ఇక్కడ ఉర్దూ కాలేజీ కూడా మేము అడిగినాము, ముఖ్యమంత్రి గారు హామీ హామీ ఇచ్చినారు, పర్మిషన్ ఇచ్చినారు, ఆ ప్రాసెస్ కూడా జరిగింది. దాని కాలేజీకి స్థలం కూడా నేను కొన్ని ఎకరాలు కావాలంటే అది కూడా నేను ఇస్తానని చెప్పినాను. ఈరోజు ఈరోజు ఆదివారం, శనివారం మీటింగ్ పెట్టుకున్నాం. ఉర్దూ కాలేజ్ సంబంధించిన కాలేజీ కరస్పాండ్ ప్రిన్సిపల్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో కడప నుంచి రమ్మని చెప్పినా బహుశా మోస్ట్లీ రేపు ఉండొచ్చు. రేపు వాళ్ళతో మాట్లాడిన తర్వాత అది ఏ దశలో ఉందో చూసి నూటికి నూట ఒక్క శాతం డిగ్రీ కాలేజ్ ఇక్కడ ఓపెన్ చేపిస్తాం. ఎస్ఎన్ఆర్ గవర్నమెంట్ కాలేజీలో టెంపరీగా క్లాసులు జరుపుతాము. తర్వాత కాలేజీ కట్టిన తర్వాత అక్కడ షిఫ్ట్ చేస్తాం.
బాగా చదివే పిల్లలు కూడా ఇంటర్మీడియట్ ఆగిపోతున్నారు.
లేదు, ఉర్దూ కాలేజీ నేను హండ్రెడ్ పర్సెంట్ ముస్లిం సోదరులకు ప్రామిస్ చేస్తాను.
కడప పోయి.
ఉర్దూ డిగ్రీ కాలేజ్ ఇక్కడ ఖచ్చితంగా ప్రారంభోత్సవం చేయిస్తాను.